అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వారికి, అనర్హులుగా కూడా ఉండి పెన్షన్లు పొందుతున్న వారికి ఏపీ ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చిందండి. ఏపీ సర్కార్ వెనక్కి ఇచ్చేయాలంటూ, ఇంతవరకు తీసుకున్న pension అమౌంట్ ని వెనక్కి ఇచ్చేయాలంటూ నోటీసులు ఇవ్వడానికి సిద్ధమైనట్లుగా చెప్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పెన్షన్లను పెంచుతూ హామీలు ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా ఎన్నికల హామీలలో భాగంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే పెంచిన పెన్షన్లు కూడా అందజేశారండి. అయితే ప్రతి నెల పెన్షన్ల కోత విధిస్తున్న విషయం తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో ఎంతో మంది అర్హత లేకపోయినా పెన్షన్లను అందుకుంటున్నారని ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో అనర్హులపై వేటు వేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైందండి. ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో భాగంగా పెన్షనర్ల గురించి చంద్రబాబు నాయుడు చేసిన ఆదేశాలు సంచలనంగా మారాయి. ఎవరైతే పెన్షన్లో అనర్హత కలిగి ఉన్నప్పటికీ pension తీసుకుంటున్నారో వారిపై అనర్హత వేటు వేయాలని, అదేవిధంగా ఇది వరకు ఇచ్చిన డబ్బులను రికవరీ చేయాలని అంటూ ఆదేశాలను జారీ చేసినట్టు తెలుస్తా ఉంది. ఇక pension డబ్బును రికవరీ చేయడమే కాకుండా ఇలా వారికి ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు అందజేసి ఉంటారో అలాంటి డాక్టర్లపై చట్టపరంగా చర్యలు తీసుకుని ప్రాసిక్యూట్ తీసుకోవాలని అన్నారు. ప్రత్యేకంగా కొన్ని ఆసుపత్రుల నుంచి బోగస్ సర్టిఫికెట్లు వస్తున్నాయన్న చంద్రబాబు అలాంటి ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. మెడికల్ బోర్డుల నుంచి బోగస్ సర్టిఫికెట్లు ఇస్తున్నారన్న చంద్రబాబు ఈ మొత్తం వ్యవస్థను గాడిలో పెట్టాలని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోందండి. ఈ కార్యక్రమం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి వరకు జరుగుతూనే ఉంటుంది. బోగస్ పింఛన్ల ఏరవేత మార్చి ముప్పై ఒకటి వరకు జరుగుతూనే ఉంటుందండి. ఇలా అనర్హులైన బోగస్ సర్టిఫికెట్లు సమర్పించి pension పొందిన వారిని గుర్తించడమే కాకుండా ఆ pension మనీని తిరిగి చెల్లించాలని ప్రభుత్వం ఆదేశించే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అనర్హులకు ఇకపై టెన్షన్ తప్పదు. వారు తిరిగి చెల్లించాలి అంటే ఎక్కడి నుంచి ఈ డబ్బు తిరిగి తీసుకువస్తారు అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే కనుక నిజమైతే ఈ వ్యవహారం ఏపీలో తీవ్ర దుమారం రేపే అవకాశాలు ఉన్నాయని చెప్పక తప్పదు. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షలకు పైబడి అక్రమ పింఛన్లు పొందుతున్న వారి లిస్టు బయటపడుతుందని కూటమి ప్రభుత్వం చెప్తా ఉందండి. ఏది ఏమైనా ఆరు లక్షల మంది కంటే ప్రజాధనం దుర్వినియోగమైనట్టే భావించాలి. కనుక అక్రమ పింఛన్లు తీసుకునే వారిని త్వరితగతిన కనిపెట్టి అక్రమంగా కాకుండా అర్హత కలిగిన వారికి పింఛన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటున్నారు.